హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చూస్తున్నారు కదా, మరి మిత్ర బంధంతో కలిసి ఒక టూర్కి అయితే వెళ్తున్నాం. ఆ టూర్లో మిత్రులతో కలిపి ఏ విధంగా గడిపామన్న దాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలని ఆలోచనతో వీడియోనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చూడలేని ప్లేసులు కూడా చూపిస్తా చూడండి. ప్రస్తుతానికైతే మనం రాజమండ్రి కొత్త బ్రిడ్జి, రాజమండ్రి కొత్త బ్రిడ్జి మీదుగా మనం ప్రయాణం సాగిస్తున్నాం. చూడండి, ఇదంతా రాజమండ్రి యొక్క కొత్త బ్రిడ్జి. రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జికి కాకోకుండా మరొక నూతన బ్రిడ్జిగా రాజమండ్రి మీద అంటే రాజమండ్రి గోదావరి నది మీద ఈ బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. చూడండి, చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది గోదావరి. అక్కడక్కడ ఇసుక తెన్నెలు మరియు ఈ వింటర్ సీజన్లో కనులకు చూడముచ్చటైనటువంటి కనువిందు చేసేటటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ గోదావరి నది మీద, ఈ కొత్త బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తూ చూస్తూ ఉంటుంటే ఆ అనుభూతికి మాటల్లో చెప్పలేని యొక్క అనుభూతి అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. మీరేమైనా అంటే మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ప్రయాణం చేస్తే మీ అనుభూతి ఏ విధంగా ఉందన్నది కింద కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా మా మిత్రులు చూడండి, చూడండి, అదిగో గోదావరి.
గోదావరి.
ఇదంతా కొత్త బ్రిడ్జి. మిత్రులతో వెళ్తుంటే మిత్రులందరికీ వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు లేవు. ఏది ఏమైనా ఒక రచ్చ రచ్చ చేస్తున్నారు మిత్ర బృందం. ఇందులో ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారు మీకు. ఆయనకి ఈ మధ్యనే సినిమా అవకాశాలు కూడా వస్తున్నాయి. హాస్యానికి మనకి బ్రహ్మానందం గారు ఎంత యొక్క ప్రాముఖ్యత తెలుసు కదా మనందరికీ. హాస్య నటుడు బ్రహ్మానందం గారు అనేక వందల వేల సినిమాల్లో నటించి హాస్యాన్ని పండించారు. కానీ మా పక్కన ఒక హాస్య నటుడు ఉన్నాడు. అవకాశాలు రాక కానీ బ్రహ్మానందం గారిని మించి హాస్యం పండించగల సత్తా ఉన్న హాస్య నటుడు మీకు చివరిలో పరిచయం చేయబోతా. అతను ఎవరు, ఆయన యొక్క విశిష్టతలు ఏమిటి, ఏం చేస్తారన్నది కూడా మీకు పూర్తిగా ఆయన యొక్క వివరణ అయితే నేను తెలియజేస్తాను. దయచేసి ఎవరు కూడా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి హాస్య నటుడిని అయితే మీరు మిస్ అవుతూ ఉంటారు. చూస్తున్నారు కదా మరి ఈ టూర్ యొక్క విశిష్టతలు అంటే విశేషాలు, మా యొక్క అనుభూతిని కూడా మీకు తెలియజేస్తాను. చూడండి, అది గోదావరి ఇసుక తెన్నులు. గోదావరి నది మధ్యలో ఇసుక ఏ విధంగా అయితే బయటికి కనిపిస్తుంది. ఎందుకంటే ఇంటర్ సీజన్లో వాటర్ తక్కువగా ఉండి చక్క హాయిదనాన్ని ఆహ్లాదాన్ని పంచే గోదావరి నది. ఆ గోదావరి నది మధ్యలో విహరిస్తూ ఉంటుంటే ఆ అనుభూతి అయితే మాటలో చెప్పలేదు. కాబట్టి ఇటువంటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్న, Brahmaiah Tamirchi అనే నన్ను మీరు తప్పక ఆదరించాలని కోరుకుంటూ మీకు హాస్య నటుడిని పరిచయం చేయాలనుకున్నానుగా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పక చూడాల్సిందిగా కోరుతున్నా. బాయ్.